నా కాళ్ళు మొక్కిన సంగతి ఎలా మర్చిపోయావు రేవంత్ రెడ్డి అని సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డి. ఈటెల దగ్గర ఇరవై ఐదు కోట్లు తీసుకున్నావు, అందుకే నేను పార్టీ మారా. ఓటుకు నోటు కేసులో నీకు చింతపండు కాలేదా? తిరుపతి రెడ్డి ఇల్లు ఎందుకు కూలగొట్టలేదు? పేదల ఇల్లు నోటీసులు లేకుండానే ఎందుకు కూలగొడుతున్నావు? రేవంత్ రెడ్డే దాడి చేయించానని చెప్పుకుంటున్నాడు. ఏసీపీ సీఎల్పై ఎందుకు చర్యలు తీసుకోలే? సీఎంపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఫైర్. రేవంత్ రెడ్డి కామెంట్లు, గవర్నర్ను కలుస్తాం. కాంగ్రెస్ హయాంలో ఆటవిక పాలన నడుస్తోంది. ఎమ్మెల్యేలపై సస్పెన్స్ డైవర్షన్ చేసేందుకే ఈ దాడి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేసీ వివేకానంద అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తన ఇంటికి వచ్చి కాళ్ళు మొక్కి పీసీసీ ప్రెసిడెంట్ చేయమని అడగలేదా అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన్ను పీసీసీ ప్రెసిడెంట్ చేసింది తానేనని చెప్పారు. సోమవారం హైదరాబాదులోని తెలంగాణ భవన్లో కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్యే కేసీ వివేకానంద, సంజయ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిది కేసీఆర్ స్థాయి కాదని కౌశిక్ రెడ్డి అన్నారు.